బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు ఎక్కడో ఉన్నారు. వాళ్ళని మేల్కొల్పటం అనేది ప్రారంభం అయిపోయింది సూక్ష్మ జగత్తులో. మేము ఈ విషయం చెప్పటానికే చిన్న ప్రయత్నము ఈ వీడియో ద్వారా మీకు సందేశాన్ని అందిస్తున్నాము అని అనంతబాయి లైవ్లో చెప్తూ ఉన్నారు. దాని గురించినటువంటి మెసేజ్ తెలుగులో ఇప్పుడు విందాము. అందరూ మోక్షం కావాలి అని కోరుకుంటారు. అయితే మనసుకి మోక్షం అనేది ఇవ్వాలి కదా, లేకపోతే మీరు పరలోకానికి వెళ్ళలేరు. అందుకనే మేము చెప్తూ ఉన్నాము, ఆధ్యాత్మిక మార్గంలో కనెక్ట్ అవ్వండి, విశ్వంలో పరం శాంతిని వ్యాపింప చేయండి. మీ జాగరణ, ఆత్మ యొక్క జాగృతి అనేది పొందితే మీరు పరం లైట్, పరం ప్రకాశ స్వరూపులుగా ఎలా, ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు ఈ భూమి మీద అనే విషయం తెలుస్తుంది. కాబట్టి ఇది ముప్పై మూడు కోట్ల దేవతల్ని మేల్కొల్పినటువంటి సమయం. సూక్ష్మ జగత్తులోను, కారణ జగత్తులోను, మహాకారణ జగత్తులోను కూడా స్టార్ట్ అయిపోయింది. ప్రత్యేకించి ఈ భూమి మీద చాలామంది మానవులుగా అయిపోయారు. బాపూజీ అయితే చెప్పనే చెప్పారు. ఇంకొంతమంది సూక్ష్మ జగత్తులో ఉన్నారు, భూమి మీద సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నారు అని. ఈ మానవులైపోయిన వాళ్ళ పైన మరి ఆత్మ పైన అనేక ఆవరణలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మేల్కొల్పాలి, వాళ్ళు డిలీట్ చేసుకోవాలి, తమ సంచిత కర్మల నుండి ముక్తులు అవ్వాలి. మనము ఏదైతే కర్మ బంధనాలు తగిలించుకున్నామో దాన్ని తొలగించుకోవాలి. సూక్ష్మ శరీరంలో కూడా రికార్డింగ్స్ ఏవైతే ఉన్నాయో దాని నుండి ముక్తులు కావాలి. ఈ యొక్క ప్రోగ్రాం అందుకనే మేము తయారు చేస్తూ ఉన్నాం. మనం ముందుకు వెళ్ళాలి. అయితే సహయోగం అనేది, అందరి యొక్క సహయోగం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. కాబట్టి ఈ యొక్క ఛానల్ ద్వారా మీకు బేహద్ జ్ఞానము, బాపూజీ చెప్పినటువంటి జ్ఞానమును మీ దాకా మేము అందిస్తూ ఉన్నాము. కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసేటువంటి తెలుగు వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు దివ్యమైన ఆత్మలందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో మీ దాకా అందింది, మీరు ఓపెన్ చేసి చూస్తున్నారు అంటే తప్పకుండా మీరు దివ్య ఆత్మలే, పరంపరం ఆత్మలే. ఈ ఛానల్ని ద్వారా మీరు ఈ యొక్క సందేశాన్ని పొందగలండి.
ఇప్పుడు మీరు వింటున్నారు, ప్రపంచంలో వాళ్ళకి ఏదో ఒక రోజు వస్తుంది. మీ యొక్క అవసరం, మా యొక్క అవసరం అందరికీ ఉంటుంది. ఎప్పుడైతే మీరు మీ ఆత్మను జాగృతి మార్గంలో నడిపించుకుంటూ వెళ్తూ ఉంటారో తమను తాము మీకు మీరే మేలు చేసుకున్నట్లు అవుతారు. ఎందుకని అంటే మానవ జన్మ మోక్షం పొందటానికే లభించింది అని వేదాలు శాస్త్రాల్లో కూడా చెప్తూ ఉన్నాయి. అనేక జన్మలు ఎత్తి ఎత్తి లాస్ట్కి మానవ జన్మ లభిస్తుంది. అది పరమాత్మను చెందటం కోసమే, మోక్షం పొందటం కోసమే కదా. కాబట్టి ఇప్పుడు మీరు మరి ఈ యొక్క సెకండ్ మీకు పరమాత్మని యొక్క సహయోగము, జ్ఞానము ఈ ఛానల్ ద్వారా మీకు అందుతూ ఉంది. కొద్దిగా మనసు పెట్టి విచార సాగరం మతనం చేస్తూ యథార్థాన్ని తెలుసుకోవటానికి సత్యాన్వేషణకు ఇదే సమయము. రేపు ఎలా ఉంటుందో ఎవరు చెప్పొస్తారు? ఈ రోజు నీది, మరో రోజు మరొకరిది అన్నట్లు రేపు వింటాంలే రేపే ఉంటాంలే రూపు మాసిపోతారు. ఎల్లుండి అంటే ఇలాగా సమయం అనేది చేజారిపోతూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే కనెక్ట్ అయ్యారో ఆ సమయం నుండి ఈ యొక్క జ్ఞానాన్ని కొద్దిగా విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. ఎందుకంటే మీరు ఎవరితోటి కనెక్ట్ అవుతారో వారి యొక్క సంస్కారాలు, వారి యొక్క వైబ్రేషన్సే మీకు అందుతూ ఉంటాయి. క్రోధితోటి కనెక్ట్ అవుతే క్రోధం వస్తుంది, కామితోటి కనెక్ట్ అయితే కామ వికారము, కామన్లు పెరిగిపోతాయి. లోభితోటి కనెక్ట్ అయితే లోభ వికారం వస్తుంది. పరమాత్మతోటి కనెక్ట్ అయితే పరంపరం శాంతి, పరంపరం సుఖం, పరమాత్మ గానే మీరు కావచ్చు. ఇది సీదా విషయం. ఎందుకని అంటే పరమాత్మ యొక్క పిల్లలు ఆత్మలు, మరి పరమాత్మలో ఉన్న శక్తులన్నీ ఆత్మల్లో కూడా ఉంటాయి. ఆత్మసో పరమాత్మ అని అందుకే అన్నారు. ఇక్కడ శివోహం అని, సర్వోహం అని, అహం బ్రహ్మస్మి అనేది కూడా సనాతన ధర్మంలో అందుకే అన్నమాట. కాబట్టి దివ్య ఆత్మలకు మేము మనసారా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాం. మీ యొక్క ప్రేమ ఆశీర్వాదాలతోటి ఈ యొక్క ఛానల్ ముందుకు నడుస్తూ ఉంది. లేకపోతే మరి మేము కూడా ఇంత చెప్పలేము కదా. కాబట్టి ఇప్పుడు మీరు మెడిటేషను, జ్ఞానము ద్వారానే మిమ్మల్ని మీరు ఉద్ధరించుకొని ఆత్మ మోక్ష మార్గాన్ని పొందాలి అంటే తప్పకుండా ఒక అడుగు వెయ్యాల్సిందే. మీరు పరం లైట్, పరం ప్రకాశంతో కనెక్ట్ అయి మీ లోపల మీరు పరిశీలన అనేది చేసుకోండి. విశ్వంలో పరం లైట్, పరం ప్రకాశము మీకు అందుతూ ఉంటుంది. మీరు ఆ స్వరూపంలోకి కాగలుగుతారు. కాబట్టి ఇప్పుడు మీరు ఈ యొక్క జ్ఞానమును వింటూ దివ్య ఆత్మలకు మరి సందేశము అందించే ప్రోగ్రాము కనుక మీరు ఫస్ట్ మిమ్మల్ని మీరు తెలుసుకోండి. ముఖ్యమైన వీడియోలు ప్లేలిస్ట్లో ఉన్నాయి. అది కూడా మీరు ఏది కావాలో అది టాపిక్ వైజ్గా కూడా మీరు పొందవచ్చు. మీ యొక్క సహయోగం అనేది విశ్వంనకు విశ్వపితకు కూడా అవసరమే. కాబట్టి ఇప్పుడు మీరు ఇక్కడ ఏదైతే బాపూజీ చెప్తూ ఉన్నారో, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారో అది యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందుతూ ఉంటుంది. ఏదైతే జ్ఞానమే పరివర్తనకు ఆధారము, జ్ఞానమే జీవితంలో ముఖ్యమైనది. ఇది గనక మీ లోపల ధారణ చేసినట్లయితే మీ లోపలే మహాన్ పరివర్తన మీకు కనిపిస్తుంది. అనేక జన్మల పురుషార్థముతోటి మీరు మరి ఇలా భాగ్యాన్ని పొందారు. మీరందరూ దివ్య ఆత్మలు కనుక మరి పరమాత్మ దగ్గరికి రాగలిగారు. కాబట్టి ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది, ప్రతి ఒక్కరూ కూడా నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళ్తూ ఉన్నాను అని తెలుసుకోండి. ఆత్మ జాగృతి ఎలా అవుతుందో అనేది ఆలోచించండి. బాపూజీ యొక్క జ్ఞానము మీ దాకా అందించడమే మా లక్ష్యము కూడా. జీవితంలో లక్ష్యం లేకుండా లక్షణాలు రానే రావు. ఆత్మ జాగృతి ఒక అభియాన్, విప్లవం లాగా, క్రాంతి లాగా మేము ఈ యొక్క ప్రయత్నము చేస్తూ ఉన్నాము. కాబట్టి ఇక్కడ మీరు ఆత్మ జాగృతి పొందటానికే బాపూజీ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి ఈ మిషనరీని ప్రారంభించారు. నెమ్మది నెమ్మదిగా మీ అందరి వరకు ఇది చేరింది. ఎందుకంటే మీరు సాధారణమైన మనిషి ఆత్మలు కాదు, దివ్య ఆత్మలు, చైతన్యమైన ఆత్మలు, పరంపరం ఆత్మలు. జన్మ మరణ చక్రంలోకు ఆవరణలు ఎక్కిన కారణం వల్ల సాధారణంగా మీ పవర్ని మీరు మర్చిపోయి కూర్చున్నారు. ఈ యొక్క జ్ఞానంతో మీరు యాక్టివేషన్ అయి మీ గురించి మీరు తెలుసుకుంటారు. స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన అని బాపూజీ ఏదైతే స్లోగన్ చెప్పారో అది కూడా వినండి. స్వపరివర్తన అనేది మరి ఎంతవరకు మీరు అర్థం చేసుకోరో మీ లోపల నుంచి మార్పును కూడా మీరు గమనించను లేరు. ఒక సాధారణమైన జీవాత్మగా అనుకుంటే అవే లక్షణాలు వస్తాయి. మీరు చైతన్యమైన దివ్య ఆత్మ అంటే దివ్యత్వము, పరం లైట్, పరం ప్రకాశము వస్తుంది. ఈ మృత్యులోకంలో ఆత్మ అనుకుంటే అందరూ ఆత్మలే, జీవులు చైతన్యమైన అందరూ ఆత్మలే. కానీ ఆత్మజ్ఞానంతో బ్రహ్మ జ్ఞానంతో ఎవరైతే తను తాను రియల్ స్వరూపాన్ని గుర్తించుకు తెలుసుకుంటారో రైట్ వేలో మీరు ముందుకు వెళుతారు. ఆత్మ జాగృతి అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క జీవితంలో చింత, బాధ, టెన్షన్ అనేది లేకుండా ఇంట్లో కూర్చొని గృహస్థంలో ఉంటూనే బాపూజీ చెప్పినటువంటి జ్ఞానాన్ని వినండి. మీ యొక్క టెన్షన్లు తక్కువైపోతాయి. మీరు పరం శాంతిని పొందగలుగుతారు. ఎందుకంటే ఆత్మ యొక్క స్వధర్మమే సుఖము, శాంతి, పరం శాంతి, పరం సుఖం, పరం పవరు, పరమానందము. ఇది మీరు పొందాలి అంటే మీరు మీ యొక్క దివ్యత్వాన్ని, మీ యొక్క స్వరూపాన్ని మీరు తెలుసుకోవాలి. ఈ భూలోకంలోకి వచ్చాం, ఇదంతా మృత్యులోకంగా అయిపోయింది. కాబట్టి ఈ మృత్యులోకము అమరలోకంగా, స్వర్గంగా, భూమి మీద స్వర్గం వస్తుందని తెస్తాము అని అని ప్రచారం చేసేటువంటి ఛానల్ ద్వారా మీరు ఈ భూమి మీద స్వర్గం ఎక్కడ ఉంటుంది? వేదాలు శాస్త్రాల్లో ఈ బ్రహ్మాండంలో భూలోకం పైన భువర్లోకం పైన స్వర్గలోకం, దానిపైన మహర్లోకం, జనలోకం, తపలోకం అనేది ఉన్నది. బ్రహ్మాండ పురాణం, శివపురాణం, దేవి భాగవతంలో కూడా. మరి ఇప్పుడు ఈ యొక్క భూమి మీద నరకంగా, మృత్యులోకంగా, తమో ప్రధాన ప్రపంచం ఎందుకైంది అంటే ఆత్మలు అనేక మంది నెగిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ సంకల్పాలతోటి వాళ్ళు పూర్తిగా డౌన్ఫాల్ చేశారు. మరి ఇక్కడకు వచ్చినటువంటి ఆత్మలకు ఇవే వైబ్రేషన్స్ అందుతూ ఉన్నాయి. కానీ ఈ కొత్త పరివర్తన, విశ్వ పరివర్తన, విశ్వము అంటే కంటికి కనిపించేది విశ్వం కాదు, అనంతమైన విశ్వం ఉంది. దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి అంటే సమయాన్ని మీరు గుర్తించాలి. సమయం ఎక్కువ లేదు ఈ భూమిక అంటే భూమికి లేదు. ఎన్నో రకాలుగా ప్రెడిక్షన్స్, భవిష్యవాణి కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు అదే సమయం వచ్చింది. కాబట్టి చాలా వీడియోల్లో బాపూజీ ఎలాగా థర్డ్ వరల్డ్ వార్ వస్తుంది, ఎవరు ఆపగలరు, ఎలా ఆపాలి, ఈ భూలోకాన్ని మరి పూర్తిగా పరివర్తన చేయటము అంటే ఎలాగా, మృత్యులోకము నుండి ముక్తి, జీవన్ముక్తి పొందటం ఎలాగా అనేది కూడా చెప్పారు. విశ్వంలో ఇక్కడ అన్ని చోట్ల యుద్ధాలు, కల క్లేశాలు జరుగుతూనే ఉన్నాయి. భవిష్యత్తులో కూడా మరి జ్యోతిష్కంలో కూడా ఇవే చెప్తూ ఉన్నారు. భారతదేశంలో ఎలాంటి ఎలా జరుగుతుంది అని విశ్వంలో మీరు ఏదైతే మరి చూస్తూ ఉన్నారో దాని గురించిన జ్ఞానం బాపూజీ చెప్పనే చెప్పారు. దేవతలు, దానవులు, యక్షులు, కిన్నెర్లు అందరూ కూడా మనుషులైపోయారు. భూమిపైకి వచ్చి ఇరుక్కుపోయారు. ఈ మృత్యులోకంలో ఇరుక్కుపోయారు. దీని నుండి బయటపడటం వారికి కూడా కష్టంగానే ఉంది. ఎందుకంటే కిందకి దిగైతే వచ్చారు, పైకి వెళ్ళేటువంటి జ్ఞానము శాస్త్రాలు ఉపనిషత్తుల్లో ఉన్న దాని విధా విధి విధానం అనేది ఎవరు చెప్పగలరు? ఈ అమరలోకానికి మనం వాపసు తిరిగి వెళ్ళాలి. ఎలా వెళ్తాం? ఇరుక్కుపోయాం కదా, అజ్ఞాన అవస్థలో ఉన్నాము. సమయాన్ని గుర్తించి మీ యొక్క ఆత్మను మీరు గుర్తించుకొని జాగృతి అయితే మేలుకుంటే తప్పకుండా పరివర్తన అనేది అవుతుంది, చేయగలరు. మీరు అమరలోకానికి వెళ్ళగలరు. అస్తిత్వము అసలు మనది ఎప్పటి నుండి ఉంది? మరి ఆత్మ అజరమర అవినాశి అని చెప్తారు. దీనితోటి ప్రారంభమవుతుంది. మరి ఎలాంటి యుగం ఇప్పుడు నడుస్తూ ఉంది? నాలుగు యుగాలు అయితే వచ్చినాయి. బ్రహ్మకు ఫస్ట్ పరార్థము అయిపోయినది. రెండవ పరార్థంలో ఫస్ట్ రోజులో మరి ఇప్పుడు ఇరవై ఏడవ చతుర్యుగం ఫస్ట్ మన్వంతరం, ఆరో మన్వంతరం జరుగుతూ ఉంది. ఎందుకంటే మరి రెండవ పరార్థంలో బ్రహ్మ మొత్తం కూడా సృష్టిని చేశారు. అది పూర్తిగా ఎలా ఉందో, ఆయన రచన ఎలా వృద్ధి చేశాడో అనేది తెలుసుకోవాలి. ప్రపంచాన్ని మీరు కూడా చూస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ యొక్క దివ్యమైన ఆత్మల యొక్క దివ్య క్రియేషను మరి చేయటం వల్ల ఈ విశ్వాన్ని పరివర్తన చేయటమే వాళ్ళ లక్ష్యంగా భావించారు. ఎందుకంటే దివ్య ఆత్మల్లో మరి అనంత సూర్యుడి యొక్క శక్తి ఉంది. అది భలే కనుమరుగైపోయింది. అంటే ఆవరణల వల్ల వాళ్ళలో లేదు అని కాదు, కానీ మనము దాన్ని చూడలేకపోతూ ఉన్నాం. ఆత్మ జాగృతి చేసుకొని మనము సూక్ష్మ కారణ శరీరంలో ఉన్న అన్నిటినీ కూడా డిలీట్ చేసుకుంటూ ఆత్మలో పవర్ని నింపుకోవటానికి ఆత్మస్వరూపంలో ఉంటూ పరంపిత పరమాత్మ బేహద్ లైట్ హౌస్ మైట్ హౌస్ తోటి కనెక్షన్ పెట్టుకుంటే ఆత్మ ఈ లైట్ మైట్ పవరు అనేది ఛార్జ్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆత్మ జాగృతి అనేది అవుతుంది. ఈ భూమి మీదకి మరి వచ్చిన వాళ్ళు ముక్తి పొందాలి కదా. జీవన్ముక్తి పొందటానికి మార్గము బేహద్ జ్ఞానంలో చెప్తూనే ఉన్నారు. ఎంతవరకు అయితే ఈ విషయాలు మీరు అర్థం చేసుకోలేరో అంతవరకు కూడా మీరు ముందుకి వెళ్ళలేరు. పరమ లక్ష్యాన్ని మీరు తెలుసుకోండి. ఇంపార్టెంట్ విషయం ఇదే. లక్ష్యం తెలుసుకుంటేనే లక్షణాలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాలని లక్ష్యము మీకు తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ ఇరుక్కుపోయాము, మరి ముక్తి పొందాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఈ యొక్క ప్రపంచంలో జన్మ, మృత్యువు, జర, వ్యాధి, జ్ఞాని అయినా అజ్ఞాని అయినా కూడా రోగ శోకాలు అందరూ అనుభవిస్తూనే ఉన్నారు. జీవన మృత్యు కూడా ఒక రోగమే కదా. ఇక్కడ మృత్యువు అనే రోగమే. ఈ యొక్క రోగం నుండి ఎలా బయటపడాలి, జీవన మృత్యువు అనే రోగం నుండి ఎలా బయటపడాలి అంటే ఎంతవరకు అయితే మృత్యువు ఆత్మకు కాదు శరీరానికి, శరీరం వస్త్రం వల్లే ఆత్మ మార్చుకుంటూ ఉంటుంది. అయితే మార్చుకొని అసలు జన్మ లేకుండా జీవన్ముక్తి పొందేటువంటి విధి విధానం అమరంగా మరి ఉండటం, అజన్మగా ఉండటం ఎలాగో నేర్పేదే బేహద్దు జ్ఞానం. ఈ భూలోకంలో మరి అంతా కూడా ఇప్పుడు తమో ప్రధానంగా అయిపోయింది. దీని యొక్క ఆది మధ్య అంతమేంటి? బ్రహ్మాండం ఎప్పటి నుండి ప్రారంభమైనది? ఈ భూమి ఒక్కతే ఉందా? భూమిలో అనంత సమయం నుండి భూమి తయారైతే ఈ యొక్క సృష్టి ఏంటి? అనంతకాలం నుండి తయారైనట్టే కదా. కేవలం ఒకే బ్రహ్మాండం కాదు, అనంత కోటి బ్రహ్మాండాలు. మరి అనంత బ్రహ్మ అనంత కోటి బ్రహ్మాండాల యొక్క రచయిత ఎవరు? ఈ యొక్క బ్రహ్మాండాలకు రచయిత మహాశివుడైతే మహాశివుడికి రచయిత పరం మహాశివుడు, మహా పరం మహాశివుడికి రచయిత పరం పరం మహాశివుడు. ఇది పరం పరం మహాశివుళ్ళు, బేహద్ పరం మహాశివుళ్ళు అనేటువంటి విషయాన్ని మీకు ఇప్పుడు కొత్తగా అనిపిస్తుంది. బాపూజీ అదే కొత్త జ్ఞానము, కొత్త ప్రపంచం కోసం పరివర్తన తీసుకురావటం కోసమే చెప్తూ ఉన్నారు. వేదశాస్త్రాల్లో ఉన్నదే పూర్తిగా మల్టీవర్స్ లోపల అనంత అనంత యూనివర్సులు ఉన్నాయి. దీన్ని మార్చటం బాపూజీ యొక్క లక్ష్యం. బాపూజీ దివ్య దృష్టితోటి చూసి ఈ యొక్క పరివర్తన దివ్య జ్ఞానంను మానవులుగా అయిపోయినటువంటి పరమాత్మలకి, దేవతలకి కూడా జ్ఞానం చెప్పి ఇక్కడ నుండి ముక్తి ఎలా పొందాలో, జీవన్ముక్తిని ఎలా పొందాలో అనే విధి విధానాన్ని నేర్పుతూ ఉన్నారు. పరం లైట్ తమ యొక్క మూల స్వరూపము, దాన్ని పొందాలి, దాని దగ్గరికి చేరాలి అంటే మీ ఆత్మ లోపల ఉన్న అనంత శక్తులని జాగృతం చేసుకోవాలి. మనము కర్మ బంధనాలను సమాప్తం చేసుకోవాలి. థియరీ ఆఫ్ కర్మ అనేది కర్మ సిద్ధాంతం ఉండనే ఉంది. లైఫ్ ఆఫ్టర్ డెత్ యొక్క జీవితం ఏంటి అంటే చనిపోయిన తర్వాత ఇంక జీవితమే లేదనుకునే వాళ్ళు ఉన్నారు. జీవితం ఉన్నది అంటే వాళ్ళు జన్మ తీసుకొని శరీరాన్ని ధరించి అనుభవించడమే కాదు, శరీరం లేకుండా సూక్ష్మ జగత్తులో కూడా ఆత్మ ఉన్నది. ఆది మధ్య అంత జ్ఞానము. అందుకనే బేహద్దు సృష్టి గురించి చెప్తూ ఉన్నారు. అనంత బ్రహ్మాండాలు తయారైనవి విలీనమైపోతూ ఉంటాయి. దీని గురించి నా సోల్ జర్నీ గురించి బాపూజీ చెప్తూనే ఉన్నారు. మీరు అన్య ప్లానెట్ గురించి ప్రపంచం ఉన్నది అని, వేరే వేరే గ్రహాల్లోనూ ప్రపంచం ఉన్నది, వేరే వేరే గెలాక్సీల్లో ప్రపంచం ఉంది, మల్టీవర్స్లోని ప్రపంచం ఉంది అనేటువంటి చర్చ బాపూజీ దివ్య దృష్టితోటి చూసి చెప్తున్నారు. మా దగ్గర ఈ పుస్తకం మల్టీ లైఫ్ ఇన్ మల్టీవర్స్ అనేది కూడా ఉన్నది. మీరు అది పొందాలి అంటే ఈ వీడియో పైన ఉన్న ఫోన్ నెంబర్కు చేస్తే మేము పీడిఎఫ్ మీకు ఫ్రీగానే పంపించగలము. ఇప్పుడు మహాకాల ప్రళయం జరుగుతూ ఉంది కాబట్టి ఈ మహాకాల ప్రళయం నుండి మీరు రక్షించాలి, అందరినీ రక్షించే విధంగా చెయ్యాలి. మరి మహాబ్రహ్మాండం ఏంటి, పరం మహాబ్రహ్మాండం ఏంటి, దీని గురించినవి వేదాలు శాస్త్రాలతో బాపూజీ అన్వయించి ఎలా చెప్తున్నారు అనే విషయము మీకు ఇక్కడ అవగాహన అవుతుంది. చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేటువంటి విషయము. ఈ రోజు వరకు ఇలాంటి విషయాలు ఎవరు ఎందుకు చెప్పలేదు అంటే రచయితకే తెలుస్తుంది రచన యొక్క జ్ఞానము. పరివర్తన ఎవరు చేయగలరు? తయారు చేసిన వాళ్ళే మార్చనుగలరు. ఈ భూమి మీద స్పెషల్గా ఈ యొక్క భూలోకము ఉన్నది. ఈ యొక్క భూమి మీద ఇప్పుడున్న కలియుగం ఇంకా స్పెషల్ అని బాపూజీ చెప్పనే చెప్పారు. ఈ దీనికోసం మనం పురుషార్థం చేయాలి. ధ్యానము, యోగము, తపస్సు, సేవ, సాధన, సాత ధారణతోటి మనము ముందుకు పురుషార్థంలో వెళ్తూ ఉండాలి. జ్ఞానంతో విశ్వంలోని ఆత్మలందరికీ సందేశము ఇచ్చిన వాళ్ళు అయితే మీ కర్మ బంధనాలు సమాప్తం చేసుకొని మీరు ముందుకి వెళ్ళగలరు. కాబట్టి ముక్తి, జీవన్ముక్తి, ఈశ్వరీయ జన్మసిద్ధ అధికారము, మోక్షము పొందాలి అని అంటే మనం ముముక్షువుగా కావాలి. మోక్షం మోక్షం పొందాలి అంటే ఈ మార్గం ద్వారా మీకు లభిస్తూ ఉంటుంది. ఇది పరమ సత్యం యొక్క వెతుకులాట. మీరు రైట్ వేలో మీరు ముందుకు వెళ్ళాలి అంటే అన్వేషణ లోపల నుండి చేయండి. బాహ్యంగా యూట్యూబ్ ద్వారా ఏదైతే మీకు జ్ఞానం అందుతుందో దాని లోపలికి కూడా వెళ్ళి డీప్ నాలెడ్జ్ని గ్రహించండి. థర్డ్ వరల్డ్ వార్, ప్రపంచ యుద్ధము అనేది జరుగుతుంది. కానీ వినాశనము అనేది కాకుండా దీన్ని మార్చే శక్తి దివ్యాత్మలకే ఉన్నది. ఈ కళాక్లేశాలతోటి లభించేది ఏమీ లేదు. అంతిమంలో అంతిమ చరణ సమయంలో ఉన్నది నడుస్తుందనే చెప్పాలి. సంగమ యుగము అంటే రెండు యుగాల సంగమం, పాత ప్రపంచానికి కొత్త ప్రపంచానికి. కాబట్టి ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, బాపూజీ మహాపరివర్తన విషయం చెప్తున్నారు. బేహద్ మహాపరివర్తన, పూర్తిగా మల్టీవర్స్ను పరివర్తన చేసి మరలా మృత్యులోకం లేకుండా స్థూల ప్రపంచంని సూక్ష్మంగా, సూక్ష్మ నుండి అతి సూక్ష్మంగా పూర్తి మల్టీవర్స్ని పరివర్తన చేసి మళ్ళా అమరలోకాన్ని తయారు చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని గురించిన విషయాలు మీరు మా ఛానల్ ద్వారా తెలుసుకోండి. కాబట్టి లైక్ చేసి కామెంట్ పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.